శ్రీకళా డివోటీస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నెల్లూరు జిల్లా కావలి పట్టణములో మానస సెంటర్ గణేష్ ఉత్సవ కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో కావలి పట్టణ గ్రామదేవత శ్రీ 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 కలుగోల శాంభవి అమ్మవారి యొక్క దేవాలయ ప్రాంగణములో సుమారుగా ఇరవై ఐదు అడుగుల ఎత్తు కలిగినటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసి అత్యంత శోభాయమానయుక్తమైనటువంటి అలంకరణలతో సశాస్త్రీయమైనటువంటి వైదిక పద్ధతిన స్వామివారి యొక్క పూజా కైంకర్యములు అత్యంత వైభవంగా నిర్వహించబడుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాలలో భాగంగా ప్రతి నిత్యము కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతామూర్తికి విశేషమైనటువంటి సామూహిక పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మూడవ రోజైనటువంటి ఈ రోజున ముత్తైదువుల చేత సత్సంతాన సౌభాగ్యములు ప్రాప్తించేందుకొరకుగాను, లోక కళ్యాణము కొరకుగాను లలితా సహస్రనామ కుంకుమ పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంకు ప్రథమంగా శ్రీ మహాగణపతి పూజా కార్యక్రమాన్ని చేసి మొదటి రోజు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన కలశముల యందు దేవతార్చన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామార్చనలు, మహానైవేద్యాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని స్వామివారికి నిత్య పూజా కైంకర్యములు పూర్తి చేసుకొని కర్పూర హారతిని ఇచ్చి ముత్తైదువుల చేత కుంకుమార్చన కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క సన్నిధానంలో అత్యంత వైభవముగా ఏర్పాటు చేసినటువంటి అలంకారమూర్తులలో ఈ సంవత్సరం విశేషంగా దశావతార మూర్తులను ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ మహావిష్ణుమూర్తి ఈ యొక్క భూదేవికి భారాన్ని తగ్గించేందుకొరకు, దుష్ట సంహారణ చేసేందుకొరకు అవతరించినటువంటి దశావతారమూర్తులు మనందరికీ కూడా తెలిసినటువంటివే. మత్స్యావతారము, కూర్మావతారము, వరాహావతారము, నృసింహావతారము, పరశురామావతారము, బలరామావతారము, శ్రీరామచంద్రమూర్తి అవతారము, శ్రీకృష్ణావతారము, కల్కి అవతారము, వామనావతారము, ఈ విధంగా పది అవతారములను స్వామివారు ధరించి ఈ యొక్క ప్రపంచాన్నంతా కూడా దుష్టుల బారి నుండి కాపాడినాడు అని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. అటువంటి స్వామివార్ల యొక్క దివ్య ప్రతిబింబాలను ఈ అలంకారమూర్తులుగా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా పళనిలో వేంచేసి ఉన్నటువంటి కుమారస్వామి వారి యొక్క విగ్రహాన్ని ప్రత్యేకంగా రూపొందించారు. చూసేందుకొరకు చాలా ఆహ్లాదకరమైనటువంటి ఆ దివ్య మంగళమూర్తిని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దర్శించుకోవడం జరుగుతుంది. అలాగే తిరుమలేశుడు, శ్రీనివాసుడు, కలియుగ వైకుంఠ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క విగ్రహాన్ని కూడా అత్యంత శోభాయమానముగా అలంకారమూర్తిగా ఏర్పాటు చేసి ఏర్పాటు చేశారు. స్వామివారిని చూస్తుంటేనే కనులు నిండుగా సాక్షాత్తు ఆ తిరుమలేశుడే ఈ ప్రాంతానికి విచ్చేసి భక్తులను ఆశీర్వదిస్తున్నాడా అన్నట్లుగా స్వామివారు ఇక్కడ వేంచేయడం జరిగింది. చూడండి, స్వామివారి యొక్క దివ్య మంగళమూర్తి ఎంత చక్కగా ఉన్నాడో. అలాగే ప్రారంభములో పార్వతీ పరమేశ్వరులు వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. పార్వతీ పరమేశ్వరులు కూడా ఇక్కడ ఉండి భక్తులను ఆశీర్వదిస్తున్నట్లుగా ఇక్కడ ఉన్నది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామి వాళ్ళ
ద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్యాగ్నేయ ప్రదేశే కృష్ణాకావేర్యోः మధ్యమ ప్రదేశే భగవత్సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే భవిష్యదృతౌ భాద్రపదమాసే కృష్ణపక్షే సప్తమ్యాం తిథౌ భార్గవవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే వందన విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పరబ్రహ్మణ గోత్రోద్భవస్య మానసా శంకర్ గణేశోత్సవ కమిటీ నామధేయస్య సర్వే గోత్రోద్భవానాం సర్వే నామధేయానాం కావలిపట్టణమందజనానాం సర్వే గోత్రోద్భవానాం సర్వే నామధేయానాం సమస్త ధనరూపేణ వస్తురూపేణ సహాయకృత సకలదాతॄణాం సర్వే గోత్రోద్భవానాం సర్వే నామధేయానాం. అందరూ కూడా నమస్కారం చేస్తూ మీ గోత్రము, భర్త పేరు, భార్య పేరు, పిల్లల పేర్లు చెప్పుకోండి. మీ కుటుంబ సభ్యులందరి పేర్లు కూడా మనస్సులో చెప్పుకోండి. అందరూ కూడా నమస్కారం చేస్తూ సంకల్పాన్ని పలకండి. మమ సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఐశ్వర్య పంచవిధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం చింతిత మనోవాంఛ ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ గృహే వా వ్యాపారే వా విద్య ఉద్యోగే వా నరదృష్టిదోష పరిహారార్థం అస్మాకం సత్సంతాన సౌభాగ్య సిద్ధ్యర్థం మమ కుటుంబ శ్రేయో అభివృద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి అనుగ్రహ ప్రాప్త్యర్థం శ్రీ గణపతి నవరాత్ర మహోత్సవాఖ్యే కర్మణి తృతీయ దివసే లోక కళ్యాణార్థం మమ కుటుంబ శ్రేయో అభివృద్ధ్యర్థం సత్సంతాన సౌభాగ్య సిద్ధ్యర్థం లలిత సహస్రనామ స్తోత్ర పూర్వక కుంకుమార్చనం కరిష్యే. నీటి పాత్రను తాకి నమస్కారం చేసుకోండి. ఆ నీటి పాత్రకు కొంచెం పసుపు కుంకుమతో బొట్టు పెట్టండి. తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం ఆదౌ నిర్విఘ్నేన సమాప్త్యర్థం శ్రీ మహా పలకండి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరామతామైర్వైరహమిత్యేం భావయేద్భవానీ. శ్రీ లలితా పరమేశ్వర్యై నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత మృగణాభిశేషక వదనస్వరమాంగళ్య గృహబోధచండిక వక్రక్ష్మీ పరివాహ శృంగేనావిలోచన నవచంపక పుష్పావదాసా దండవిరాజిత తారాకాంతి తిరస్కారి నాసా వ్రతవాసుర కదంబ వంద్య ధేతుత్తరమ్మ పూర్వమనోహర తారిమ్మ యువన యభూత రమణోర్మండల పద్మరాగ సమాధస్య పరివారిత పౌరభో నవనిద్రమ బింబశ్రీ కిట్టార ప్రచ్యుత శుద్ధ విద్యాంకురాకార దివ్యమంత్రిద్వయోజ్వల కర్పూర వేదిక ఆమోద సమానక్షత్రమంతర దివ్యసన్నాభ మాధుర్యా విలకచ్చపి మందస్మితాపూరా మధ్యుత్వామే సమానస అనానంద సాదృశ్యా సర్వస్య విరాజిత కామే సముద్భవాంగళ్య స్వత్వశోభితకందర కనకాంగ కామేశ్వర ప్రేమ రక్త పరిమస్వరీతని నావ్యావలావలోకావి లతా ఫలద్వయి లక్షలోకా సాగసంకేతమధ్యమ సర్వాభూత మధ్యావలత్రో భక్తవల్లభప్రియ అరుణాకర కౌస్తుంభ వస్త్ర భాస్వర్గదీపతి కర్తీసౌరహ సిద్ధానాం ముదితశ్రీ పరాంబుజ పరాధీనంద రమణ మహాధాన్యసేవతి సర్వాలంకారమధ్యాంగి సర్వాభరణభూషిత శివాకామేశ్వరాగ్రస్థ శివ స్వాధీనవల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమంఠ వినాయక పరాత్మవైభవ భంగా సర్వోద్యుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరు రచసేవిత అశ్వారూఢ నిశ్చిత స్ఫోటికోర్మిరాజిత చక్రతార్జితాపూర సర్వాయుధ పరిషుక్త ఏ చక్రదాపూర మంత్రే పరిసేవిత త్రిచక్రదాపూర మంత్రమావృష్టిత జ్వాలామార్గే చక్రదాపూర మంత్రే పరిసేవిత కే చక్రదాపూర ప్రపంచోద్యుక్త బాలావిక్రమిత మంత్రజ్ఞం వాదితా విషంగ సంతోషిత విస్మృతాన హరణ వారాహి దేవి కామేశ్వర దాపూర శ్రీగణేశ్వర మహాగణేశ విఘ్న విఘ్న యంత్రహస్త భక్తాశ్రేయ ధర్మత హారతి అమ్మవారికి స్వామివారికి మాత్రమే అట్టండి. మీరెవరు కళ్ళకద్దుకోవద్దు.
స్వామివారికి అమ్మవారికి మాత్రమే హారతి ఇవ్వండి. అయ్యా, ఫ్యాన్లు ఏమైనా వేస్తుంటే ఆపండి. ఫ్యాన్లు ఏమైనా వేస్తుంటే. ఓం భూర్భువం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దదాతి మదం యోసానేతే పదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానః ఆయుస్తేజో దదాతి. సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్ట్యం రాజ్యం మహారాజ్యమాధిపత్య సర్వాయుష దాతాపరార్థా పృథివీ సముద్రపర్యంతాయాः ఏకరాలితి యశస్కరో బలవంతో ప్రభుత్వం తమేవ రాజ్యాధిపతిర్బభూవ. సంకీర్ణనాగాస్వపతిర్నరాణాం సుమంగళ్యమోహ సతతం దీర్ఘమాయుః సాంగ్రహణ్యేష్ట్యాయతే ఇమాం జగతానో సంగృహ్ణానేతి. ద్వాదశారత్నైరసనా భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి మోర్ధ్వైముంజ్యాः ఊర్ధ్వమేవావరుంధే చిత్తానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్కర్మ యతస్వమేధः సమృద్ధిః. ఓం శ్రీ లలితా పరమేశ్వరి మహాదేవి మహాగణాధిపతయే నమః. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. రవి సుధాకర వహ్నిలోచన రత్నమంగళభూషిణి ప్రవినమంగుగమంగుమేదిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబికా. జై జై కలుగోల శాంభవి మహాదేవికి, సర్వదేవతలకు హర నమః పార్వతీపతయే. హర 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 మహా.